సౌందర్యలహరిలోని పంతొమ్మిదవ శ్లోకం చెప్పుకుందాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదతో హరార్ధం ధ్యాయద్యో హరమహిషితే మన్మథకలాం ససంధ్య సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. అమ్మ హరమహిషి అంటే హరుని పట్టపుదేవి. ముఖం ముఖమును బిందుం కృత్వా బిందు రూపముగా చేసి ముఖమును బిందు స్థానమునందు ధ్యానించి అని భావము. తస్య ముఖమునకు అదహ క్రిందు భాగమున కుచయుగం కృత్వా స్తనద్వయమును చేసి ధ్యానించి ఆ చనుల జంటకు క్రిందుగా హరార్థం కృత్వా హరుని సగభాగమును అనగా శక్తిని చేసి ధ్యానించి త్రికోణమును యోనిగా చేసి అందు నీ యొక్క మన్మథ కళా కామరాజ బీజమును క్లీం అని ఏ సాధకుడు ధ్యాయ ధ్యానించునో అట్టివాడు సంధ్య వెంటనే అప్పుడే వనితా స్త్రీలను గురించి సంక్షోభం చిత్త వికారమును నయతి ఇతియత్ పొందుచున్నాడని పలుకుట ఏది కలదో అది అతి లఘు మిక్కిలి తుచ్చము. ఏలనంటే రవి ఇందు స్తనయుగాం సూర్యచంద్రులే చనువుగా కలిగినట్టి త్రిలోకీమపి ముల్లోకములను స్వర్గ మర్త్య పాతాళ సైతము అశు శీఘ్రముగా వెంటనే భ్రమయతి భ్రమింపజేయుచున్నాడు. అంటే తాత్పర్యము, హరుని పట్టపుదేవి ముఖమును బిందుస్థానమునందు కల్పించుకొని దానికి క్రిందిగా స్తనయుగ్మమును చేసి ఆ చనువుగకు క్రిందుగా శివుని మేనిలో సగమగు శక్తిని అనగా త్రికోణమును యోనిగా భావించి ఆ త్రికోణమునందు నీదైన కామరాజ బీజమును క్లీం ఏ సాధకుడు ధ్యానించుచున్నాడో అట్టివాడు జవ్వనపు పొంగులో కామాసక్తులై ఉన్న స్త్రీల మనస్సులను కలత చెందించుచున్నాడని చెప్పుట అత్యల్పమైన సంగతి. ఏలననగా దృశ్యమానమగు సూర్యచంద్రులు చనువుగానున్న స్వర్గ మర్త్య పాతాళ లోకములను మూడింటిని అతడు శీఘ్రమే భ్రమవశము చేసి మోహపెట్టుచున్నాడు. ఇందులో అమ్మవారి యొక్క కామకళా రూప ధ్యానము చెప్పబడింది. ముఖం బిందుం కృత్వా బిందువుని ఆపాదం చేసుకొని అమ్మవారి ముఖం బిందువుని ఆపాదం చేసుకొని దానికి క్రిందుగా వక్షస్థలాన్ని చెబుతున్నారు. అమ్మ ఎక్కడెక్కడ అమ్మవారి వక్షస్థలముల గురించి వచ్చిందో అక్కడ అంతా కూడా మాతృశక్తి గురించే చెబుతున్నారు. మనము కూడా మాతృస్థానంలోనే చూడాలి. సూర్యచంద్రులే అమ్మ యొక్క స్తనములు అంటారు. మాతృభావన పోషణ శక్తి స్థితి కారకురాలు. అందరినీ పోషించి లాలించి కన్నతల్లి విశ్వమాత, ఆ జగన్మాత, ఆ లలిత పరాభట్టారిక దేవి. ఆ కుచుముల క్రిందుగా ఒక త్రికోణంగా చేసుకొని అది యోనిస్థానముగా భావించి అమ్మవారు హరార్థం అంటున్నారు. హర అంటే శివుడు కదా, హర హరహర మహాదేవ అంటున్నాము కదా. హరార్ధ అంటే సగము, అర్ధనారీశ్వర తత్వము. swadhisthana చక్రంలో క్లీం బీజంని పెట్టి ధ్యానిస్తే వాళ్ళకి ప్రకృతి జయం కలుగుతుంది. ప్రకృతి అంటే స్త్రీ జయం కలుగుతుంది అని చెబుతున్నారు శంకరాచార్యుల వారు. ఈ లౌకిక విషయాలన్నీ కూడా ఈ సృష్టిలో సృష్టించిన భూలోక, భువర్లోక, సువర్లోక అన్నీ కూడా తుచ్చమైన వాటివిగా భావిస్తారు. వీటినన్నిటినీ కూడా తుచ్చముగా చూడగలిగే సామర్థ్యం వస్తుంది. సౌందర్యలహరిలో అమ్మవారి ఒక్కొక్క శ్లోకంలో కూడా మంత్ర, యంత్ర, తంత్ర, yoga బీజాక్షరాలు ఉన్నవి. ఇందులో క్లీం బీజం ఉన్నది. ఈ శ్లోకంలో క్లీం బీజం ఉన్నది. సౌందర్యలహరిని శిఖరిణి వృత్తం అనే ఛందస్సులో శంకరులు వ్రాశారు. శిఖరిణి అంటే పర్వతము. పర్వతరాజు పుత్రిక పార్వతీదేవి గురించి చెబుతున్న శ్లోకాలు ఇవి. ఈ శిఖరిణి వృత్తంలో ప్రత్యేకం ఏమిటి అంటే ఒక్కొక్క వరుసకి పదిహేడు అక్షరాలు ఉంటాయి. అందులో ఆరు అక్షరాలు శక్తికి సంబంధించినవి, పదకొండు అక్షరాలు పరమశివునికి సంబంధించినవి. మనము లలితా సహస్రంలో కూడా చదువుకుంటాం కదా, శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేభర అనే నామాలు చదువుకుంటాం కదా. ఇవి కామరూప ధ్యానం. ఇది కామేశ్వరుడు కామేశ్వరి అంటాం కదా. కామ ఈశ్వరి, కోరికలను జయించిన తల్లి అమ్మవారు. ఆమె సాధకులను కూడా కోరికలకి అతీతంగా తీసుకువెళ్తుంది. కోరికలను తీర్చి మోక్షాన్ని కలుగజేస్తుంది. ఈ శ్లోక అర్థం మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా. మళ్ళీ మనం ఇరవైవ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.